अमर है యాదగిరన్న, అమర్ హై, అమర్ హై. అమర వీరులకు జోహార్, అమర వీరులకు.
యాదగిరన్న ఆశయాలను, యాదగిరన్న ఆశయాలను, కామ్రేడ్ యాదగిరి అన్నకు, కామ్రేడ్ యాదగిరి అన్నకు.
ఒత్తుకున్నాం కంటతడిని,
ఎత్తుకున్నాం ఎర్ర జెండా,
ఒత్తుకున్నాం కంటతడిని.
ఎత్తుకున్నాం ఎర్ర జెండా. మనం అమాన్ల చెట్లు గీయటానికి పోతుంటిమి. మళ్ళీ అంతా నిజామాబాద్ జిల్లాలు కాదు, ఎక్కడెక్కడికి వెళ్ళో, మెదక్కెళ్ళే, సిద్దిపేటకి వెళ్ళే, ఇంకెక్కడికి వెళ్ళో, ఇంకెక్కడికి వెళ్ళో వచ్చి అమాన్లో పనిచేస్తుంటిమి. కానీ మనకు కనీసం ఇంత గౌరవం ఉండేది కాదు. ఎందుకంటే మనం సంఘం పెట్టిన తర్వాత జీతాలు పెంచాలని చెప్పి మనం వాళ్ళకు నోటీస్ ఇచ్చి అడగటానికి డిపోకు పోయినాం. ఆడ కిష్టాగౌడ అని అప్పుడు దానికి లీడర్ యజమానుల సంఘానికి.
3 నిమిషాలు.
మీతోనేం మాట్లాడతామో, ఏం చేస్తారో చేసుకోపోరు, మీ లెక్కేంది, మీ పత్రం ఏందని చెప్పి మాతోనే మాట్లాడింది. ఆ తర్వాత అందరిని అక్కడికి వెళ్ళి లారీలలో తీసుకొచ్చి ఆడనే ధర్నా పెడితే అప్పుడు వాళ్ళు దిగొచ్చి మాట్లాడదామని వచ్చింది. అట్లా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎత్తుకుంటూ చివరికి మనం రెండో సొసైటీని స్థాపించుకునే వరకు కూడా మన సంఘం పోరాటం చేసింది. పార్టీ దానికి అండగా ఉన్నది కాబట్టి ఇలా రెండో సొసైటీ వచ్చింది. ఈ సొసైటీకి అనేక రకాల ఆస్తులు వచ్చినాయి. జీతాలు కూడా మనం బ్రహ్మాండంగా
కెమెరా సరిగ్గా వస్తుంది.
అసలు కలుపుకుంటారు తీసుకో.
గణనీయంగా పెంచుకోగలిగినాం. అంతకంటే ముందు 200, 300, 400 ఇస్తేనే బాగా
వీడియో కావాలి
నేను వేస్తా నీకెందుకు బా?
అయిపోయాయి. అసలు వీళ్ళ ఖర్చులకు చాలే కాదు, ఇంటికి
నువ్వు సత్తక
అంటే
భార్యా పిల్లలకు
తీసుకున్నావు కదా.
తీస్తుంది.
పంపించడానికి కూడా సరిపోయేటటువంటి పరిస్థితి ఉండేది కాదు.
ఇది దుమ్ము పట్టింది.
మనం చెట్లలో ఉంటుంటే చెట్లల్లో పాములు, తేళ్ళు, మన్ను, మశానం అన్నీ ఉంటుండే.
3 నిమిషాలు ఎక్కువనే మాట్లాడుతాం.
అట్లా ఏమన్నైనా పట్టించుకునే నాదులు లేడు. కాబట్టి ప్రతి ఒక్కరికి మంచం కావాలా, చెప్పులు కావాలా, గొంగళ్ళు కావాలా, ఇట్లా అనేక హక్కుల్ని కొట్లాడి సాధించుకున్నటువంటి చరిత్ర మన యూనియన్ చరిత్ర, మన కార్మిక సంఘం చరిత్ర. అలాంటి కార్మిక సంఘం నిర్మాణానికి యాదగిరి అన్న లాంటి వాళ్ళు మనకు ప్రోత్సహించిండ్రు.
కొడుతుంది
అదేవిధంగా మనల్ని అనేక రకాల చైతన్యం చేసారు.
అట్లా కొడుతుంది.
కాబట్టే ఇవాళ మనం ఈ పద్ధతుల్లో ఇక్కడ హాయిగా ఒక కాలనీ కట్టుకొని ఉంటున్నామంటే అది పార్టీ పుణ్యం తప్ప మన గొప్పతనం కాదు. పార్టీ ఆ రోజు మన అందరికీ అండదండలు ఇవ్వకపోతే, మనల్ని ముందరికి నడిపించకపోతే మనం ఈ రోజు ఇంత మంచి కూర్చుంటున్నాం కాదు.
చాలా ఎక్కువ.
మీరంతా ఎక్కడెక్కడెక్కడో ఊర్లలో ఉండేటోళ్ళు, ఇట్లా ఒక్క దగ్గర కలిసి ఉండేటోళ్ళం కాదు.
3 నిమిషాలు.
కాబట్టి ఏదైనా కానీ మనం సత్యనారాయణ చెప్పినట్లు ఏదైతే మనకు అండదండలుగా ఉన్నారో వాళ్ళను మర్చిపోవటం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా మీరు మర్చిపోతారన్న ఉద్దేశం కాదు, అయినా మన పిల్లలకు కూడా దీని గురించి భవిష్యత్తులో చెప్పే విధంగా ఉండాలి. ఇప్పుడు మన పిల్లలే కాదు, ఇప్పుడు చాలా ఊర్లల్లో పట్టణాలలో చూస్తున్నాం, చదువుకునే పిల్లలు ఏం చేస్తున్నారు? గంజాయిలకు అలవాటు పడుతున్నారు, మత్తు పానీయాలకు అలవాటు పడుతున్నారు, డ్రగ్స్కు అలవాటు పడుతున్నారు, వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. అట్లా అలాంటి పరిస్థితి రావద్దంటే మన పిల్లలకు మన పార్టీ ఉన్నది. ఈ పార్టీకి అనుబంధంగా ప్రగతిశీల యువజన సంఘం ఉంది, ప్రగతిశీల మహిళా సంఘం ఉంది, అదేవిధంగా ప్రగతిశీల విద్యార్థి సంఘం ఉంది. ఇలాంటి సంఘాలల్లో మన పిల్లల్ని పనిచేపిస్తే ఖచ్చితంగా వాళ్ళు కూడా ప్రయోజకులు కావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే